ఆకాశగంగ.
సెలవుల్లో తిరుమల కొండ సందర్శించిన తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం అయిన తర్వాత తిరుమల కొండపై చూడవలసిన ముఖ్యమైన ప్రాంతాలు ఈ డాక్యుమెంటరీలో అందజేస్తాను. తిరుమల కొండపైన ఆకాశగంగ, పాప వినాశిని, శిలాతోరణం, చక్రతీర్థం, శ్రీవారి పాదాలు, తుంబుర తీర్థం, zoo park, Kapila Tirtham, Srinivasa Mangapuram, ISKCON temple, Talakona water falls, Jabali Tirtham, Seshatirtham, Gogarbha Tirtham, Vaikuntha Tirtham ఇలా అనేక ప్రాంతాలు తిరుమల కొండపైన చూడవచ్చు. అందులోని కొన్ని ముఖ్యమైన ప్రాంతాలను నేను చూపిస్తాను.
ఆకాశగంగ ఆ తీర్థాన్ని చూస్తున్నాం. ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్ముడు ఉన్నాడు. కొండ చర్యల్లోంచి నీళ్ళు వస్తాయి. భక్తులు అత్యంత మెడికేటెడ్ వాటర్ గా దీన్ని చూస్తుంటారు. చాలా చల్లగా కూడా ఉన్నాయి.
ఆకాశగంగ తిరుమల కొండపైకి చేరగానే దర్శనం తర్వాత టూరిస్ట్ బస్సులు ఉంటాయి. ఆ జర్నీలో మనకు ముందుగా ఆకాశగంగను చూపిస్తారు. ఆకాశగంగకు సంబంధించిన ఒక పౌరాణిక గాథ మనకు తెలిసిందే. భగీరథుని తపస్సుకు మెచ్చి గంగ శివుని జటాజుటం నుండి నేల మీదకు దూకుతుంది. ఆ గంగా ప్రవాహానికి జహ్ను మహర్షి యొక్క ఆశ్రమం కొట్టుకుపోతుంది. ఆ మహర్షి కోపగించి ఆ గంగా ప్రవాహాన్ని మొత్తం తాగేస్తాడు. తిరిగి భగీరథుడు కోరిక మేరకు తన చెవి నుండి ఆ గంగను విడుదల చేస్తాడు. అందుకే గంగను జాహ్నవి అంటారు. ఇది పౌరాణిక గాథ. ఇక చూడండి, గంగ కొండపైంచు దూకుతూ ఉంటుంది. చుట్టూ ఆకుపచ్చ అడవి, చల్లటి ధారలు, రెండు పక్కల మనకి తినుబండారాలు, గృహాలలో అలంకరించుకునే సామాగ్రి, ఆధ్యాత్మికంగా ఉపయోగపడే సామాగ్రి, పుస్తకాలు, ఇట్లా ఇవన్నీ దాటుకుంటూ మనం చివరగా కొండ లోయలకు వెళ్తాం. ఆ నల్లటి కొండల నుంచి తెల్లటి పాలధార వలె ఆకాశగంగ దూకుతూ ఉంటుంది. అక్కడ ఆలయంలో మనం దర్శించుకోవచ్చు. అంజనీదేవి, బాలాంజనేయుని దేవాలయాలు ఉన్నాయి. అక్కడ మనం దాన్ని దర్శించుకోవచ్చు. ఒక వ్యూ పాయింట్ కూడా ఉంటుంది. ఆ చల్లటి దారలను తలపై దాల్చడం ఒకటి, అంటే స్నానాలు చేసే సమయం ఎక్కువగా ఉండకపోవడం వల్ల చన్నీటిని తలపైన చల్లుకొని వస్తారు. మెడికేటెడ్ వాటర్ అనొచ్చు. కొండల పైన అడవుల వేళ్ళు తాగి తాగి నాని నాని అట్లా ఆ నీరు జలపాతంగా దూకుతూ ఉంటుంది. కాబట్టి ఇట్లా మనం ఆకాశగంగను చూడొచ్చు. ఇప్పుడు పాప వినాశిని దగ్గరికి వెళ్దాం. ఈ పాప వినాశిని జలపాతంలో స్నానం చేసినప్పుడు సర్వ పాపాలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం.
ఎక్కడికి వెళ్ళినా ఆయా స్థల పురాణాలు లేదా ఆ ప్రాంత చరిత్ర, జీవన విధానం తెలుసుకోవడం అవసరం. ఇక తిరుమలలోని పాప వినాశిని స్థల పురాణం ప్రకారం చూద్దాం. పూర్వము తిరుమల నంబి అనే ఒక భక్తుడు ఉండేవాడు. అతడు ప్రతిరోజు ఇదిగో ఈ పాప వినాశిని దగ్గర కుండలో నీళ్లు తీసుకొని వెళ్ళి వెంకటేశ్వర స్వామికి అభిషేకం చేసేవాడు. అట్లా ప్రతిరోజు కొండలు ఎక్కుతూ దిగుతూ వెళ్ళడం వల్ల అలసిపోతున్నాడని వెంకటేశ్వర స్వామి అతడి శ్రమను తగ్గించాలని అనుకుంటాడు. ఒక వేటగాడి రూపంలో ఒక బాలుడుగా వస్తాడు. ధనుస్సు బాణము ధరించి ఆ తిరుమల నంబికి ఎదురుగా వస్తాడు. తిరుమల నంబిని కుండలో నీటి తెస్తుండగా దాహం తీర్చమని అడుగుతాడు. స్వామి అభిషేకానికి సమయం మించిపోతున్నది కాబట్టి ఆ నీటిని ఇవ్వడు. అయితే స్వామి వెనక నుండి బాణం సంధించి కుండకు రంధ్రం కొడతాడు. కుండ మొత్తం ఖాళీ అవుతుంది. అప్పుడు తిరుమల నంబి ఎంతగానో దుఃఖిస్తాడు. అప్పుడు వెంకటేశ్వర స్వామి కదిలిపోతాడు. వెంటనే అతన్ని కరుణిస్తాడు. ఇది పాప వినాశిని యొక్క కథ. నేటికి ఈ పాప వినాశిని నుంచే నీటిని తీసుకొచ్చి స్వామికి అభిషేకంగా ఉపయోగిస్తారని చెప్తారు. చల్లటి ధారలు అయితే పైన రిజర్వాయర్ నిర్మించడం వల్ల సహజ సిద్ధమైన జలపాత ధారలు రావడం లేదు, కృత్రిమమైన జలపాత ధారలను ఏర్పరిచారు. ఇది పాప వినాశిని. ఇక్కడే విష్ణుగంగా దేవాలయం, హనుమాన్ ఆలయాలు నిర్మించారు. సప్త మహర్షులు ఇక్కడ తపస్సు చేశారని చెప్తారు. 1994లో డ్యామ్ నిర్మించడంతో ఇక సహజ సిద్ధమైన జలపాతం రావడం లేదు. ఆదివారం ఉత్తరాభాద్ర నక్షత్రం వచ్చినప్పుడు పాప వినాశినికి విశేషమైన రోజు అని చెప్తారు. ఆ రోజు ఎక్కువ మంది భక్తులు విచ్చేస్తూ ఉంటారు. ఇప్పుడు శ్రీవారి పాదాలు.
శ్రీవారి పాదాల దగ్గర ఉన్నాము. కొండ పైన మొదటగా శ్రీవారి పాదాలు మోపారంటారు. ఈ దట్టమైన అడవిలో ఆ పాదాలు ఉండడం వేలాది మంది ప్రతిరోజు దర్శిస్తూ ఉంటారు.
తిరుమల కొండలలోనే ఎత్తైన కొండ, అంటే ఎత్తైన ప్రాంతం. ఈ తిరుమల పాదాల నుంచి చూస్తే తిరుమల కొండలన్నీ కనిపిస్తాయి. అంత ఎత్తైన పర్వత ప్రాంతం. అందుకే దీని వెనుక ఒక పురాణ గాథ ఏంటంటే, శ్రీ వెంకటేశ్వర స్వామి మొదటగా ఈ ఎత్తైన ఈ ప్రాంతంలోనే తన మొదటి అడుగు వేశాడని, శిలాతోరణం వద్ద రెండవ అడుగు వేశాడని, ఇప్పుడున్న ఆలయం దగ్గర మూడవ అడుగు వేశారని ఒక పౌరాణిక గాథ. ఇక శ్రీవారి పాదాల దగ్గర ప్రధాన ఆకర్షణ ఇదిగో ఈ ఉడత.
అద్భుతంగా ఉంటుంది. బ్రౌన్ రంగు అట్లా కనిపిస్తుంది. భక్తులు ఇచ్చే ఆహార పదార్థాలను అందుకోవడానికి చురుకుగా కదులుతూ ఉంటుంది. ఇవి ఎక్కువగా ఒంటరిగాను ఉంటాయి. జత కలిసే సమయంలో మాత్రమే జంటగా కనిపిస్తాయి. ఎత్తైన వృక్షాల పైన ఇవి గూళ్ళు కట్టుకుంటాయి. అందుకే ఇక్కడ ఫైన్ వృక్షాలు ఉన్నాయి. అంటే తాడి చెట్టు కంటే ఎత్తైన పెద్ద పెద్ద ఫైన్ వృక్షాలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ చిక్కటి అడవి ఉంది కాబట్టి ఇక్కడ ఇలాంటి ఉడతల జాతి కనిపిస్తుంది. ఇక శ్రీవారి పాదాలకు చూడటానికి పర్యాటకులు ఎక్కువ సంఖ్యలో వస్తారు. అంటే తిరుమలకు వచ్చిన వారు ప్రతి ఒక్కరూ ఈ శ్రీవారి పాదాలను చూస్తారు. ఇక్కడ మొదట్లో పెట్రోగ్లిఫ్ రూపంలో గీసిన పాదాలు అక్కడ ఒక ఫోటోగ్రాఫ్ మనకి కనిపిస్తుంది. అయితే తర్వాత కాలంలో ఏం చేశారంటే బ్లాక్ గ్రానైట్ స్టోన్ మీద కాలి పట్టీలు పెట్టుకునేంత వరకు అక్కడి వరకు ఒక శిల్పాన్ని చెక్కారు. అంటే ఇది పాదశిల్పం. పద్మపీఠం పైన ఈ పాదశిల్పం కనిపిస్తుంది. అత్యంత ఆకర్షణీయంగా కనిపిస్తుంది. పసుపు కుంకుమ వేసినప్పుడు ఉదయం వేళల్లో మాత్రం పూర్తిగా స్పష్టంగా చూడొచ్చు. ఎక్కువగా సుగంధ పుష్పాలు, తులసి మాలలు ఈ పాదాలకి సమర్పిస్తూ ఉన్నారు. గతంలో ఒక ఆకతాయి చేసిన పని వల్ల పాదాలు డ్యామేజ్ అయినాయని అద్దంలో భద్రపరిచారు. ఇక ఇక్కడి నుంచి శిలాతోరణం దగ్గరికి వెళ్దాం. శిలాతోరణం చూద్దాం.
శిలాతోరణం చూస్తున్నాం. తిరుపతి దేవాలయానికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా శివాలయం ఈ శిలాతోరణం చూస్తాం.
శిలాతోరణం భారతదేశపు భౌగోళిక వింత అని చెప్పొచ్చు. 150 కోట్ల సంవత్సరాల ప్రాచీనమైనది ఈ శిలాతోరణం. 10 అడుగుల ఎత్తు, 25 అడుగుల వెడల్పుతో పర్యాటకులను విశేషంగా ఆకర్షిస్తుంది. ఈ శిలా గార్డెన్ చుట్టూ రాక్ గార్డెన్స్ ఏర్పాటు చేశారు. ఈ శిలల మధ్య తిరిగే జంతువులను ఇక్కడ అందంగా మలిచారు. అయితే ఈ శిలాతోరణం క్వార్జైట్ శిల అన్నమాట. అంటే శిలల పరంగా చూస్తే ఇది కడప బేసిన్లోకి వస్తుంది. ఈ శిలాతోరణం ఎలా ఏర్పడింది అంటే ప్రకృతి మన వాతావరణ శిథిలత్వం కారణంగా, ఇంకా జల ప్రవాహాల ఒరిపిడి అట్లాంటి చర్యల వల్ల ఈ శిలాతోరణం ఏర్పడింది. ఇప్పటికీ 150 కోట్ల సంవత్సరాలు అయినప్పటికీ ఎన్నో ప్రకృతి వైపరీత్యాలు ఏర్పడి ఉన్నాయి భూమి మీద, అయినా ఇంకా తట్టుకొని ఉంది. జియలాజికల్గా ఆసక్తి ఉన్నవాళ్ళు ఈ శిలాతోరణం విశేషంగా ఆకర్షిస్తుంది. ఈ శిలాతోరణంకు పక్కనే చక్రతీర్థం ఉంది. ఇప్పుడు ఆ చక్రతీర్థాన్ని చూద్దాం.
చక్రతీర్థం ఈ తోవలో వెళ్ళాలి.
ఇదే చక్రతీర్థం. ఇప్పుడు వర్షాలు లేకపోవడం వల్ల ఆ జలపాత ధార రావడం లేదు, కానీ గతంలో ఒక గొప్ప జలధారతో ఈ కొలను, చక్రతీర్థం కొలను నిండిపోయి ఉండేది. శిలల మధ్య దారి అన్నమాట. గతంలో శిలాతోరణం కాకుండా వేరే తోవ ఉండేది. అప్పుడు జలపాతాల పైనుంచి వెళ్ళడం ఒక అనుభూతి చెప్పాలి. కానీ ఇప్పుడు శిలాతోరణం నుండి నేరుగా చక్రతీర్థం వరకు అన్నీ కంప్లీట్గా మెట్ల మార్గం ఉంది. ప్రతి ఒక్కరూ వెళ్ళి చూసి రాగలము. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే ఒక శిలకి సుదర్శన చక్రంలో విష్ణుమూర్తి దర్శనమిస్తాడు, నరసింహస్వామి దర్శనమిస్తాడు. ఇట్లా సుదర్శన చక్రంలో విష్ణుమూర్తి కనిపించడం అనేది కొంత ఆసక్తిగా కనిపిస్తుంది. మాలలతో అలంకరిస్తారు. నిత్యం పూజలు జరుగుతూ ఉంటాయి. అక్కడ టూరిస్ట్ బస్ ఉంటుంది కదా, ఆన్ the వేలో ఉండే దేవాలయాలన్నింటినీ చూపిస్తూ వస్తారు. ఇప్పుడు ఇది వేణుగోపాల స్వామి దేవాలయము. ఈ వేణుగోపాల స్వామి దేవాలయంకి వెళ్ళే తోవలో రెండు వైపులా ఇలాంటి అలంకార వస్తువులు, ఆధ్యాత్మిక అవసరాలను తీర్చే వస్తువులు అనేకం అట్లాంటి షాపులు కనిపిస్తాయి. ఆలయానికి గోల్డ్ కలర్ వేశారు. ఇక్కడ టూరిస్ట్ ప్లేస్లో ఆన్ the వేలో ఉండడం వలన సాధారణంగా ప్రతి టూరిస్ట్ బస్ ఇక్కడ ఆగుతుంది. మనం వెహికల్ మాట్లాడుకుని పోయినా ఇక్కడ వెహికల్ ఆపుతారు. కాబట్టి వేణుగోపాల స్వామి దర్శనం కూడా చేసుకోవాలి. అయితే ఈ ఆలయం పక్కనే శ్రీ స్వామి హతీరామ్ బావాజీ యొక్క మఠం ఉంది. ఈ హతీరామ్ బావాజీ అనే అతను ఒక బైరాగి. 600 ఏళ్ల కిందట ఈ తిరుమల కొండకు వచ్చాడు. ఇక్కడ వెంకటేశ్వర స్వామిని ప్రతినిత్యం ఆరాధిస్తూ ఉండేవాడు. ఈ క్రమంలో అతడి భక్తికి మెచ్చి వెంకటేశ్వర స్వామి బావాజీతో ప్రతిరోజు పాచికలాడుతుండేవాడు. అయితే ఈ పాచికలాడుతుంటే చూసిన ఈ విషయం నవాబుకు తెలుస్తుంది. అంటే ఆ ప్రాంతాన్ని పాలించే రాజుకు తెలుస్తుంది. ఆ నవాబు ఈ విషయాన్ని నమ్మడు. పరీక్షించుదామని చెప్పి ఆ హతీరామ్ బావాజీని ఒక గదిలో బంధించి ఆ గదిలో చెరుకు గడతో నింపుతాడు ఆ గదినంతా కూడా. తిరిగి ఈ ఒక్క రాత్రికి ఈ చెరుకు గడలన్నింటినీ నువ్వే తినేస్తేనే నమ్ముతాను అని చెప్పి అంటాడు. అప్పుడు బావాజీ వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తే ఒక ఏనుగు రూపంలో వచ్చి ఆ చెరుకు గడలన్నింటినీ తినేస్తాడు. అప్పుడు నవాబు ఇది ఎంతగానో మెచ్చుకుంటాడు. అతని భక్తికి మెచ్చి ఆలయ ప్రధానాధికారిగా కూడా పదవి ఇచ్చినట్టు తెలుస్తుంది. అయితే ఇక్కడ స్వామి సజీవ సమాధి అయ్యాడు ఆ బావాజీ కూడా. ఇక్కడ సమాధులు కూడా కనిపిస్తాయి. ఒక సమాధి వర్ధమాన మహావీరులాగా పీఠం అట్లా కనిపిస్తుంది. ఎందుకంటే 3 సింహాలు ఉండడం, పద్మాలు ఉండడం అట్లా కనిపిస్తుంది. దీని ఎదురుగా సంకటమోచన్ హనుమాన్ ఆ టెంపుల్ కూడా కనిపిస్తుంది. ఇట్లా తిరుమలలో మనం అనేక ప్రాంతాలు చూడొచ్చు. నేను వీడియో నిడివి దృష్ట్యా కొన్ని ప్రాంతాలను ఇందులో అందించాను. ఇది మన చరిత్ర, మన సంస్కృతి, మన డిస్కవరీ ఛానల్. ఈ వీడియో షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ Discovery Man Reddy Ratnakar Reddy. Thank you.